नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज ज़िला कर्नूल पुलिस की जानिब से सेल फ़ोन रिकवरी मेला प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस मौके पर एक माह के अंदर पकड़े गए, रिकवरी किए गए 600 फ़ोन्स को जो है ज़िला एसपी ने उनके मालिकों तक पहुंचाया। इस मौके पर कर्नूल ज़िला एसपी ने बताया कि ये फ़ोन चोरी करने के बाद तमिलनाडु, महाराष्ट्र और दीगर रियासतों को जो है भेजे जा रहे थे। इस दौरान उन फ़ोनों को जो है रिकवर किया गया है। उन्होंने कहा कि रिकवरी किए गए फ़ोनों की कीमत 1 करोड़ 20 हज़ार रुपये बताई। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद खुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
ఇటు చూడండి sir.
Mobile phone tracking system ఏది ఉందో దాని ద్వారా దాదాపు 600 ఫోను మనం రికవరీ చేశాము. ఆ రికవరీ చేసిన ఫోన్ విలువ ఆల్మోస్ట్ 1.2 క్రోర్స్. సో ఈ ఫోన్లన్నీ మన ప్రజలు జాతరల్లో, రైల్వే స్టేషన్లో, స్కూల్స్, కాలేజెస్లో అలా పోగొట్టుకునే ఫోన్లు. సో ఆ పోగొట్టుకున్న ఫోన్ డీటెయిల్స్ మనకి వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము అది ట్రాక్ చేసి మహారాష్ట్ర, తమిళనాడు, చెన్నై, సో హైదరాబాదు అలా వేరే వేరే చోట ఎక్కడెక్కడ యాక్టివేట్ అయినాయో అక్కడ నుంచి ఇవన్నీ రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వాళ్ళకి అందచేయడం జరిగింది. సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇది జస్ట్ not monetary value, 10,000, 20,000, 30,000 phone value అయినా ఆ ఫోన్లో ఉన్న డేటా ఏముంటుందో, కొన్ని ఫోటోలు ఉంటాయి, లేదా కొన్ని కాంటాక్ట్ నంబర్స్ ఉంటాయి, లేదా బిజినెస్ ఎవరైనా చేస్తూ ఉంటే బిజినెస్ డాక్యుమెంట్స్ ఉంటాయి. సో కొన్ని లేదా కొన్ని ఎమోషనల్ వాల్యూ ఉన్న కొన్ని ఫొటోస్ ఉంటాయి, మెమరీస్ ఉంటాయి. సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. So I congratulate all our team, మన సైబర్ సెల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, plus each and every SHO and CI చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఈ ఒక మంత్లో ఈ 600 ఫోన్ మనం రికవర్ చేయడం జరిగింది. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా ఎవరైనా పోగొట్టుకున్న ఫోన్ ఇంకా చాలా డేటా మన దగ్గర ఉంది. అవి కంటిన్యూస్లీ మనం రికవర్ చేస్తాము, హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటాము. సో ఎవరైనా మీడియా ద్వారా నేను ప్రజలందరికీ, ఎవరైనా మీరు ఫోన్ పోగొట్టుకున్న వెంటనే మీరు ఆ డేటా మన కర్నూలు పోలీస్ వెబ్సైట్కు వెళ్ళి అక్కడ IMEI number details, phone number details enter చేస్తే అది మనం ఎంత త్వరగా పాసిబులో అంత త్వరగా రికవర్ చేసి మీకు అందరి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని చెప్పగలుగుతున్నాను.